England తో టెస్ట్ మ్యాచ్లో భాగంగా మూడవ రోజు ఆట ముగిసే టైంకి ఇండియా ఆరు పరుగుల లీడ్లో ఉంది. మూడో రోజు మ్యాచ్ వర్షం వల్ల తొందరగానే ముగిసిపోయింది. రెండో ఇన్నింగ్స్లో ఇండియా రెండు వికెట్ల నష్టానికి తొంభై పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ హాఫ్ సెంచరీకి మూడు పరుగుల దూరంలో ఉన్నారు. ప్రస్తుతం గిల్, కేఎల్ రాహుల్ క్రీజ్లో ఉన్నారు. ఫస్ట్ హాఫ్లో సెంచరీ చేసిన జైస్వాల్ ఈసారి నాలుగు పరుగులు చేసి పెవిలియన్ చేరాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో డకౌట్ అయిన సాయి సుదర్శన్ ముప్పై పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. ప్రస్తుతం ఇండియా తొంభై ఆరు పరుగుల ఆధిక్యంలో ఉంది. మొదటి ఇన్నింగ్స్లో England నాలుగు వందల అరవై ఐదు పరుగులకే ఆల్అవుట్ అయింది. పేసర్ బుమ్రా అద్భుతమైన ప్రదర్శన కనబర్చాడు. England బ్యాటర్లలో హ్యారీ బ్రూక్ తొంభై తొమ్మిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఒకే ఒక్క రన్తో సెంచరీ మిస్ చేసుకున్నాడు హ్యారీ బ్రూక్. మొదటి ఇన్నింగ్స్లో సెంచరీతో మెరిసిన ఓలీ పోప్ మూడవ రోజు ఆట మొదలైన కొద్దిసేపటికే పెవిలియన్ చేరాడు. ఇక మూడవ రోజు మ్యాచ్ వర్షం కారణంగా తొందరగానే ముగియడంతో మిగతా రోజుల్లో మ్యాచ్ జరుగుతుందా లేదా అనేది ఉత్కంఠగా మారింది.